Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యములో భాగంగా ఈరోజు మాట్లాడుకోబోయే అంశము గెత్సెమనే ప్రార్థన. మత్తయి సువార్త 26వ అధ్యాయము 36 నుంచి 43 వచనాలను చూసినట్లయితే, అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురు, జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను. అవును, యేసుక్రీస్తు ప్రభువుల వారు సిలువ వేయబడటకు ముందు రాత్రి ఆ సాయంకాల సమయమున ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థించుచున్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడంటే, అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది. అంటే చూడండి, యేసుక్రీస్తు ప్రభువుల వారు సిలువలో ప్రవేశించడానికి ఆ సిలువ శ్రమను, అవమానమును, ఆ నిందను, ఆ పాప భారమును మోయడానికి ముందుగా ఆయన ప్రార్థనలో సిద్ధపడుతున్నాడు. అదే ఈ గెత్సెమనే ప్రార్థన. ఈ గెత్సెమనే తోటలో ఆయన శిష్యులతో పాటు వెళ్ళినాడు. ఆయన కొంతమంది శిష్యులను నేను వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, ఆయన కొంతమంది శిష్యులను తీసుకొని వెళ్ళడం లేదు, కానీ నేను వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తాను, మీరు ఇక్కడ కూర్చుండని కొంతమంది శిష్యులకు చెప్పి, కేవలం ముగ్గురిని మాత్రమే, పేతురు, యాకోబు, యోహానులను ముగ్గురిని తీసుకొని వెళ్ళి చింతపడుటకు, దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. రేపటి దినమున సంభవించబోయే దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఆ పాప భారమును, ఆ సిలువను, ఆ నిందను, ఆ రక్తమును, ఆ వేదనను, ఆ గాయములను తను ఏ విధంగా ఎదుర్కోవాలో తెలుసుకోవడానికి తండ్రి యొద్ద గడుపుతున్నాడు. అప్పుడు ఆ ప్రార్థన చేసే సమయంలో ఆయన ఏమంటున్నాడంటే, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది. అంతేకాకుండా వారితో ఏమంటున్నాడంటే, పేతురు యోహానులతో, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడి అని వారితో చెప్పెను. ఆయన ప్రార్థనలో శ్రమను ఎదుర్కోవడానికి ముందుగా ఆయన తన శిష్యుల యొక్క ప్రార్థన సహాయాన్ని కోరుతున్నాడు. నాతో కూడా మెలకువగా ఉండుడి అంటున్నాడు. అంటే ఇక్కడ మనము కూడా ఏదైనా శ్రమ గుండా వెళ్ళవలసి వస్తుందేమో, ఏదైనా శ్రమను రేపటికి ఎదుర్కోవాల్సి వస్తుందేమో, అయితే మనము కూడా ఇతరుల ప్రార్థన సహవాసాన్ని, సహాయాన్ని మనము కోరుకోవాలి. అంతేకాకుండా ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, ఆ గెత్సెమనే ప్రార్థన, కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ప్రార్థించెను. అంటే చూడండి, గెత్సెమనే ప్రార్థన మన ఇష్టము నెరవేర్చబడ్డానికి చేసే ప్రార్థన కాదండి. ఈ గెత్సెమనే ప్రార్థన ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువు వారు, తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ప్రార్థించెను. ఈ గెత్సెమనే ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే తండ్రి చిత్తాన్నే చేసే ప్రార్థన. మన ఇష్టం కోసం నేను ఈ విధంగా చేస్తే బాగుంటాను, నేను ఈ విధంగా చేస్తే ఈ సమస్యల నుంచి బయటపడతాను, నేను ఈ విధంగా చేస్తే ఈ సమస్యకు దూరంగా ఉంటాను అని చేసే ప్రార్థన కాదు. కానీ గెత్సెమనే ప్రార్థన తండ్రి చిత్తాన్ని నెరవేర్చే ప్రార్థన. గెత్సెమనే ప్రార్థన తండ్రి ప్రణాళికను నెరవేర్చే ప్రార్థన. గెత్సెమనే ప్రార్థన తండ్రి నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనే ప్రార్థన. ఇంకా అంతేకాకుండా ఆయన రెండవ మారు కూడా వెళ్ళి ఇంకా ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, తండ్రి, నేను దీన్ని తాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించెను. అయితే ఆయన ఆ గెత్సెమనే తోటలో ప్రార్థిస్తూ ఉంటున్నప్పుడు ఇంకా ఆయనకి ఏమని అర్థమైంది అంటే, ఇది తొలగిపోవుట అసాధ్యము, ఇది ఈ శ్రమ, ఈ సిలువ, ఈ శ్రమ తొలగిపోవుట అసాధ్యము అని యేసుక్రీస్తు ప్రభుల వారికి అర్థమైన తర్వాత ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, తండ్రి, దీనిని నేను త్రాగితేనే. ఆయన ఇంతకు ముందైతే ఏమన్నాడు అంటే, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని తను ప్రార్థన చేసినాడు. కానీ రెండవ మారు ఏమంటున్నాడంటే, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యం కాని ఎడల. చూడండి, ప్రార్థన లోతుకు వెళ్తున్నాడు, ప్రార్థన యొక్క స్థాయి పెరిగింది. అంతేకాకుండా ఏమంటున్నాడంటే, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి యేసుక్రీస్తు ప్రభువుల వారు గెత్సెమనే తోటలో ప్రార్థనలో లోతుగా వెళ్ళడాన్ని మనం చూడవచ్చు. మొదటిగా ప్రార్థన చేసినప్పుడు ఏమంటున్నాడంటే, తండ్రి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని ప్రార్థించిన యేసయ్య, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ప్రార్థించిన యేసయ్య, ఆ ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ రెండవ మారు వెళ్ళి ఏమంటున్నాడు అంటే, నేను దానిని త్రాగితేనే గాని. మొదటిసారి ఆ మాట అనలేదు, కానీ తన ప్రార్థనా జీవితంలో ఆ ప్రార్థనా సమయంలో కొంత ప్రార్థన, ఒక గంట ప్రార్థన చేసిన తర్వాత ఏమంటున్నాడంటే, నేను దీనిని త్రాగవలసిన సమయం వచ్చింది. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించినాడు. మొదటి మారు వెళ్ళి చేసిన ప్రార్థన వేరేగా ఉంది, రెండవ మారు చేసిన ప్రార్థన ఇంకా లోతుగా ఉంది. ఆ మూడవ మారు కూడా మళ్ళీ వెళ్ళి ఆయన ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, తండ్రి, తండ్రి చిత్తం చేయడానికి ఆయనను బలపరిచిన అనుభవంగా మనము చూడవచ్చు. తండ్రి, ఈ గిన్నె తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేసెను. అంటే చూడండి, మన ప్రార్థన అనుభవాలు కూడా ఈ విధంగానే ఉండవలసినవన్నదే ఉన్నది. ఇంకా ప్రభువు ఏమంటున్నాడంటే, ఇదిగో ఇది అపవాది సమయం వచ్చి ఉన్నది కాబట్టి ఇక నేను సిలువ మరణానికి అప్పగించుకోవలసినదని ఆ మూడవ మారు ఆయనకు అర్థమై ఆయన ఎదురుగా వచ్చే సైనికులకు ఎదురుగా వెళ్ళి లోబడడానికి సిద్ధపడ్డాడు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. మన జీవితాలలో కూడా ఏ శ్రమ ఉన్నను, ఎట్టి పరిస్థితి ఉన్నను తండ్రి చిత్తము నెరవేర్చడానికి దానికి మనము లోబడునంతగా ఒక మొదటి మారు వెళ్ళి ప్రార్థన చేయాలి, రెండవ మారు వెళ్ళి ప్రార్థన చేయాలి, మూడవ మారు వెళ్ళి ప్రార్థన చేయాలి. నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని యేసుక్రీస్తు ప్రభువుల వారు ఏ విధంగా ప్రార్థించినారో మనము అలాగే ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుల వారు సర్వమానవాళి పాపరక్షణ కోసము తానే గొర్రెపిల్లగా బలి అయినప్పుడు ముందు ముందు రోజు గెత్సెమనే ప్రార్థన అనుభవాన్ని మన ముందుంచినాడు. ఇంకా ఈ గెత్సెమనే ప్రార్థన లోతైన అనుభవాలు మనము ధ్యానించి మన జీవితంలో కూడా ఆ గెత్సెమనే ప్రార్థన గుండా దేవుని చిత్తమును నెరవేర్చేవారిగా, దేవుని చిత్తమును మనము ప్రణాళిక మన ద్వారా నెరవేరేవారిగా, తండ్రి నేను కూడా దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించేవారిగా మనం ఉండాలని మన జీవితాలలో ఈ గెత్సెమనే ప్రార్థన గుండా మనం వెళుతున్నప్పుడు కూడా ధైర్యముగా మనం ఉండాలి. అంతేకాకుండా ప్రభువు తన్ను తాను తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు ఆయన ఏం చేసినాడు అంటే కొలస్సీ రెండవ పత్రిక రెండవ అధ్యాయము 9వ వచనములో దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఆయన అంతగా సిలువలో తగ్గించుకున్నాడు కాబట్టి ఆయన ఇంకా ఏమని రాయబడింది అంటే ఈ కొలస్సీ 2:8-9లో ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినాడంట. ఆ గెత్సెమనే ప్రార్థనలో ఆ సిలువ మరణము పొందేనంతగా దేవుడు విధేయత చూపినాడు కాబట్టి, విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు ఆయనను అధికముగా హెచ్చించెను అని కొలస్సీ 2:9లో రాయబడి ఉంది. కాబట్టి మనము కూడా ఏ శ్రమలోనైనా ప్రభువా నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించినప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని హెచ్చించి తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుండబెట్టినట్టుగా ఆయన మనలను కూడా మన శ్రమ అనుభవాల గుండా కూడా మనలను కూడా తప్పించి ఆ గుండా నడిపించి మనలను కూడా హెచ్చించే దేవుడై ఉన్నాడు. ఈ గెత్సెమనే ప్రార్థన అనుభవం మన జీవితాలలో విజయవంతంగా ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించబడునుగాక. ప్రార్థించుకుందాం. మహాదేవ, మహోన్నతుడా, అద్భుతకరుడా యేసయ్యా, మీకు కృతజ్ఞతలు ప్రభువా. గెత్సెమనే తోటలో ప్రభువా, అయా నీవు చేసిన ప్రార్థన మాకు మాదిరి అయి ఉన్నది. మా జీవితంలో కూడా తండ్రి చిత్తంను నెరవేర్చడానికి, తండ్రి ప్రణాళికలో నడవడానికి, ప్రవేశించడానికి, కొనసాగడానికి, సంపూర్తి చేయడానికి నీవు చూపిన గెత్సెమనే ప్రార్థన మా జీవితాల్లో ఉంచమని సమస్తము నీ పాదముల యొద్ద సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord.